టీటీడీ విభాగంలో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగిని పేరు కన్నిగ. మరి ఈమె వచ్చేసి టీటీడీ విభాగంలో పనిచేయటము ఒక ఎత్తు అయితే, స్వామివారి ఆలయంలో ఉన్నటువంటి ఆదాయాన్ని తీసుకొని జీవనం కొనసాగిస్తూ స్వామివారి గోవిందనామాలను పక్కకు పెట్టి యేసుప్రభే దేవుడు, యేసే లోకానికి రక్షకుడు అన్నట్టుగా ప్రార్థనలు చేయటమే కాకుండా
నయం అవ్వట్లేదు. ఇక్కడ అందరికి చెప్పి కొంచెం ప్రార్థన చేస్తారని వచ్చి.
సరే, ఒకసారి రాస్తావా? పేపర్ రాసి చెప్పు.
అమ్మ పేరు చెప్పు. చంద్రకళ.
క్యాన్సర్
అర్థం క్యాన్సర్.
హాస్పిటల్లో ఉంది ఇప్పుడు. అమ్మ పేరేంటి?
చంద్రకళ.
చంద్రకళ. అడ్మిట్లో ఉందా? తండ్రి, మరి క్యాన్సర్ చివరి స్టేజ్లో ఉంటుండగా బిడ్డ ఎంతో వేదనతో ఉంది. దయ తండ్రి, సహాయం చూపించవా తండ్రి, నువ్వే కరుణించవా, కటాక్షం ఉంచి ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి తల్లికి మీరే దయ తండ్రి స్వస్థ కలుగజేయుదుగాక, ఆరోగ్యం దయచేయుదుగాక. తండ్రి దేవా, నీ కనికరము సోదరి మీద వచ్చునుగాక అని ప్రార్థన చేస్తున్నాం దేవా. నువ్వు అద్భుతం చేయగలవాడా, ఆశ్చర్యకార్యం జరిగించగలవాడా, మృతులను సహా సజీవులుగా లేపేటువంటి దేవుడు తండ్రి, కృపతో జ్ఞాపకం చేసుకుని కరుణించుదుగాక. ఆ యొక్క కుటుంబం యొక్క వేదన, రోదన, దయ తండ్రి ప్రభా బాధ, దయ తండ్రి మీరే జ్ఞాపకం చేసుకునండి. కటాక్షం చూపించి దేవ నెమ్మది కలుగజేయుదుగాక. దయ తండ్రి ఆదరణ కలుగజేయుదుగాక అని ప్రార్థన చేస్తున్నాం. నీ కృప రానిమ్మని వేడుకుంటున్నాం దేవా, నీ దయ రానిమ్మని ప్రార్థన చేస్తున్నాం. సోదరుని మీరు ఆదరించండి, ధైర్యపరచండి. దయ తండ్రికి స్తోత్రం చెల్లిస్తాను. అనేకులు భారంతో ప్రార్థించడానికి కొరకు స్థిరపరచుదుగాక అని వేడుకుంటున్నాం. అద్భుతం చేయుదుగాక అని ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తు నామం స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆ యొక్క చర్చీలలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా బైబిల్ని బోధించడం అనేది జరుగుతూ ఉంది.
యూదయ దేశము విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. అయినను యేసే బాప్తిస్మమియ్యలేదు గాని ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి.
మరి బైబిల్ని బోధించడము, ఆ యొక్క పరమతాన్ని విశ్వసిస్తున్నటువంటి వారు టీటీడీలో ఏ విధంగా పనిచేస్తారని చెప్పేసి మేము ఈరోజు టీటీడీ పాలక మండలి చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారిని అలాగే ఈవో గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అయ్యా చైర్మన్ గారు, మీరు చైర్మన్గా ప్రారంభించినటువంటి రోజునే మొట్టమొదటి సంతకం ఈ యొక్క టీటీడీలో ఉన్నటువంటి అన్య మతస్థులను తొలగిస్తామని చెప్పేసి మీరు హామీ ఇవ్వటం జరిగింది. మరి టీటీడీ పాలక మండలి చైర్మన్గా మీరు బాధ్యతలు చేపట్టేటప్పుడు మీరు హామీ ఇచ్చినటువంటి విషయం ఏదైతే ఉందో టీటీడీలో ఉన్నటువంటి అన్యమతస్తులు తొలగిస్తామని మేము అనుకున్నాము. కేవలం టీటీడీలో ఒక 1000 మందో 1500 మందో అన్యమతస్తులు ఉన్నారని చెప్పేసి. కానీ గత 3-4 రోజుల కిందటి నుంచి కూడా ఒకవైపు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కానివ్వండి, అలాగే కాంగ్రెస్ పాలనలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి వర్యులు కానివ్వండి, వారు చేసినటువంటి విషయాలు విన్నాక దాదాపు 5000 పైగా టీటీడీలో అన్యమతస్తులు ఉన్నారని చెప్పి తెలియజేయటం జరిగింది. మరి టీటీడీ పాలక మండలి అంటే ఇదేనా? మేము అడుగుతా ఉన్నాము, మీకు పూర్తి వివరాలతో సాక్ష్యాలతో మీ ముందు వీడియోలను ముందు పెట్టడం జరుగుతుంది. వారన్నారు, మీకు నిజంగా టీటీడీలో ఉన్నటువంటి అన్య మతస్థులను తొలగించే దమ్ము ధైర్యం అనేవి ఉన్నాయని వారన్నారు. మేము కూడా అడుగుతా ఉన్నాము, మీకు నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే టీటీడీ పాలక మండలికి కానివ్వండి, ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి కానివ్వండి, నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా వెంకటేశ్వర స్వామి మీద భక్తి నమ్మకం అనేది ఉంటే గనక తక్షణమే మీరు ఈ యొక్క కన్నిగా అనేటువంటి మహిళా ఉద్యోగురాలు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అట్లాగే టీటీడీలో ఉన్నటువంటి అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సస్పెండ్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పేసి మరోసారి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాము. దీనిపై వెంటనే ఈ యొక్క టీటీడీ పాలక మండలి అలాగే ఈవో గారు కూటమి ప్రభుత్వము స్పందిస్తుందని భావిస్తూ, లేనిచో ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందరో హిందూ ధార్మిక సంఘాలు కానివ్వండి, పూజ్య స్వామీజీలు, మాతాజీలందరూ కూడా వేలాదిగా లక్షలాదిగా తరలి రావటం అనేది జరుగుతుందని తెలియజేస్తూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలేశాయ.